హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనండి మీ అంజి లక్ష్మి యూట్యూబ్ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఏంటక్క నువ్వు చెప్పాలా అనుకుంటుండ్రా? కాదండి, అడగంది అమ్మాయిని అన్నం పెట్టదు కదా. కొంతమంది అడిగితే ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకుంటారేమో అని చెప్పేసి ఫస్ట్గా అయితే అడుగుతున్నాను. ప్లీజ్ అండి, ఈ బ్లాగు ఈ వీడియో ఖచ్చితంగా మీకు నచ్చుతుంది అనుకుంటున్నా. ప్రతి ఒక్కరూ ఒక చిన్న లైక్ అయితే చేసి సపోర్ట్ అయితే చేయండి. అలాగే వచ్చేసి ఇదంతా సాయంత్రం వీడియో అండి. పొద్దున్నీడు అంతంగా ఎవరు ఇక్కడ మార్నింగ్ స్కూల్ కాబట్టి అందరు స్కూళ్ళకి అయితే వెళ్ళిపోయి ఉంటారు. అప్పుడు ఏ పని ఉండదన్నమాట. నాకు కూడా ఒక మిషన్ అయితే కుట్టుకోవాలి, లేకంటే గమ్మునే ఉండిపోవాలి చిన్న బాబుని చూసుకుంటా. అప్పుడు ఏముండదని చెప్పేసి సాయంత్రం అయితే ఇలా బ్లాగ్ అయితే కంటిన్యూ చేశాను. ఈ వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి ప్లీజ్. మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను రిక్వెస్ట్గా, ప్లీజ్ ఒక చిన్న లైక్ అయితే చేసేయండి. తర్వాత ఫస్ట్ అయితే వచ్చేసి నేను ఇక్కడైతే చాయ్ పెట్టుకున్నానండి. వచ్చేసి ముందు సాయంత్రం 4 అవుతూనే అంత ఇంట్లో బయట కసువులన్నీ ఊడ్చేసుకున్నాను, బండల మీద నీళ్ళన్నీ జల్లేసాను. తర్వాత వచ్చేసి సామాన్లు ఇవన్నీ కడిగేసుకున్నాను. అన్నీ అయిపోయిన తర్వాత వచ్చేసి అలా కూర్చున్నప్పుడు ఇంకా నాకు మతికి వచ్చేసింది, ముందు టీ తాగాలి, టీ తాగిన తర్వాత ఏ పనైనా అనుకున్నాను. టీ పొయ్యి మీద పెట్టుకున్నప్పుడు మా ఆయన రోజు అనే మాట, సాయంత్రం అయ్యాలకు పిల్లలకి ఏమైనా చేసేయచ్చు కదా, ఏదైనా తింటారు కదా, ఎందుకు చేయవు, ఎందుకు నీకు బద్ధకం అని రోజు ఇదే అయిపోయిందనమాట. సరేలే ఆయనతో రోజు నేనెందుకు చెప్పించుకోవాలి అని చెప్పేసి ఈరోజు అయితే స్నాక్స్ లాగా, అంటే మా పిల్లలకి కొంచెం ఇంగ్లీష్ వాడుతూ ఉంటాను అక్కడక్కడ, ఏం పట్టించుకోకండి, ఎందుకంటే నాకు కొంచెం మాట్లాడాలని అలా ఇష్టం అనమాట అని చెప్పేసి ఇంకా పిల్లలకైతే ఇక్కడ స్నాక్స్ అయితే చేస్తూ ఉన్నాను. ముందుగా వచ్చేసి గవల కురుకులన్నీ ఏం చేస్తున్నాను అనమాట. ఇవన్నీ వేయించిన తర్వాత పక్కకైతే తీసి పెట్టేసుకున్నాను. తర్వాత వచ్చేసి మనం తర్వాత వేసుకోవాలి కదా అని చెప్పేసి కొన్ని ఎర్రగడ్డలు, తెల్లవాయలు, కరివేపాకు ఇవన్నీ మంచిగా అలా తీసి పెట్టేశాను. కొంచెం తెల్లవాయలన్నీ చిదిమేసుకొని తిరువాతకైతే వేసేసుకోవాలండి. ఇవైతే చాలా బాగుంటాయి, అయితే తక్కువ కారంతో చేసుకోవాలి. ఇంకా నాకు పిల్లలు చాలామంది ఉండేదాన తక్కువ కారంతోనే చేసుకుంటున్నా. ఇంకా మా పిల్లలు ఏదైనా తినాలి తినరు అని ఒక్కొక్కసారి అనిపిస్తుంది, కానీ కొంచెం కారం తక్కువ కొంచెం టేస్టీగా చేస్తే మా పిల్లలు ఎవ్వరు కూడా నన్ను సతాయిరు అనమాట. అందరూ మంచిగా తినేస్తారు. కొంతమంది పిల్లల గురించి చెప్తూనే ఉంటారు, మా పిల్లలు అయితే సరిగ్గా తినరండి, ఏ కూరలు తినరు, ఏమైనా స్నాక్స్ లాగా చేసి ఇచ్చినా అవి తినరు, ఏమి తినరు అని చెప్తారు. కానీ మా పిల్లలు అలా కాదు, మంచిగా టేస్టీగా చేసిస్తే అందరూ కూర్చొని ఒకచోట మంచిగా తింటారనమాట. ఇక్కడైతే ఇంకా మీకు ఆటోమేటిక్గా అర్థమైపోయి ఉంటుంది. అదేంటక్క ఆటోమేటిక్గా అంటున్నారా, అది నా ఊతపదం అనమాట. మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది. బొరుగులు, గవ్వల కురుకురేలు ఇవన్నీ అంటే గవ్వల వడియాలన్నమాట. ఇవి సిప్స్ లాగా ఇవన్నీ నేను అన్నీ వేయించుకొని గోళంలో అయితే అన్నీ కింద పడిపోతున్నాయని చెప్పేసి ఇలాగ పట్ట అయితే పరుచుకొని ఆ పట్ట మీద ఇవన్నీ వేసి మంచిగా అయితే కలుపుతున్నాను. ఇంకా నిజం చెప్తున్నానండి, టేస్ట్ అయితే మామూలుగా లేవన్నమాట. ఇక్కడ వచ్చేసి శనక్కాయ విత్తనాలు, కొంచెం గరం మసాలా, కారం పొడి, ఉప్పు ఇవన్నీ మొత్తం అన్ని మసాలాలన్నీ మంచిగా వేసేసి ఇలా పట్ట మీద వేసి అన్ని చేత్తోనే కలిపితే మటుకు సూపర్గా ఉంటుంది. మనం బయట తెచ్చుకున్నా కూడా అసలు నిన్న మా ఆయన కూడా కానీ మా తమ్ముడు కానీ ఎప్పుడైనా బయట తెచ్చినప్పుడు కొన్ని కూడా రావన్నమాట. అవి 50 రూపాయలు, 60 రూపాయలు. ఇంకా మా ఇంట్లో అయితే 5 మంది పిల్లలకి నాకు తేవాలంటే ఇంకా మా ఆయన ఖచ్చితంగా పెట్టాలి ఒక 500. ఇదేదో ఒక 20 రూపాయలు ఖర్చుతో అయిపోతుందిలే అని చెప్పేసి ఇలా ఈరోజు ఇవైతే చేశానన్నమాట. నిజంగా చెప్పాలంటే ఇంక మా ఆయన ఫస్ట్ నాకు వద్దబ్బా మీరే తినండి అంటే ఇంకా మా ఆయనతో నేను గొడవ అయితే పెట్టేసుకున్నాను. చేసినప్పుడు ఏవి తినవు, చేయనప్పుడు మటుకు అవి చేయరు ఇవి చేయరు అని అంటూనే ఉంటావు అని ఇంకా మా ఆయనతో గొడవ పెట్టేసుకున్నాను. అవును, మీరు కూడా నాలాగేనా, ఎప్పుడు హస్బెండ్స్తో కొంచెం గొడవ పెట్టుకునే వాళ్ళేనా? ఎవరైనా వీడియో వస్తుంటే ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. ఇంకా మా ఆయనతో అలా అలా మాట్లాడుకుంటూ ఇంకా నేనైతే కలుపుకొని వస్తాను, ఒకసారి తిని చూడు, నేను చేసినట్టు కూడా కొంచెం తిని చూడబ్బా ఎట్టుంటాయో టేస్ట్ అని చెప్పేసి అట్లా మాటల్లో మా ఆయన పెట్టేసి తినేట్టుగా చేశానన్నమాట. చూడండి ఇక్కడ ఒక చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను. మా ఆయన బయట కూర్చొని ఉన్నాడు, తీసుకొని రా అని చెప్పేసి. సరేలే అని చెప్పి ఇంకా నేను ఇక్కడ ఎర్రగడ్డలు, టమోటాలు ఇవన్నీ కట్ చేసుకుంటున్నాను అనమాట. తొందర తొందరగా ఇలా కట్ చేయాలి, మళ్ళీ లేకపోతే నాకు ఇదొక మళ్ళీ గొడవ వస్తుంది. ఎక్కడ పోతే అక్కడనే, ఎక్కడ చేస్తే అక్కడనే, ఏ పనులు చేసినా మీరు నిదానమే. ఇది రోజు రొటీన్ డైలాగ్ అనమాట. నాకు మంచిగా ఇంట్లో ఈ ఒక ఇది ఏదో అంటారు కదా అట్లా అనమాట. రోజు ఈ వార్తలు అయితే నేను వింటూనే ఉంటాను. సరేలే అని చెప్పేసి ఎన్నన్నా కూడా మా ఆయన్నే కదా అని చెప్పి మొత్తానికైతే ఇలా అన్నీ కట్ చేసుకొని నీట్గా అలా వేసి పోయి ఇచ్చానమాట. ఆయన ఎక్స్ప్రెషన్ చూడాలి, ఇచ్చావు కదా వెళ్ళు తింటా పో అని చెప్పి ఇంకా కొంచెం అలా అన్నాడు అనమాట. సరేలే ఏమన్నా అనుకో అని చెప్పేసి మా ఆయనంతా నేను కొన్ని తీసుకొని అలా కొన్ని నోట్లో అయితే వేసుకొని వచ్చేసాను. టేస్ట్ అయితే నిజంగా చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ మామూలుగా లేదనమాట. అంత టేస్టీగా ఉన్నాయి బొరుగులు అయితే, చాలా బాగా కుదిరాయి అనమాట. ఇంకా సరేలే అని చెప్పేసి ఇంకా శారీ అయితే ఒకటి వచ్చేసింది. ఒక్కటి కాదండి బాబు, ఆల్రెడీ ఇంట్లో 20 శారీస్ అయితే ఉన్నాయి. 20 చీరలకు ఫాల్స్లు వేయాలి. కానీ నాకు మొన్న వచ్చిన కొంచెం హార్ట్కు అట్లా టచ్ ఇచ్చిపోయింది అనమాట. అట్లా ఉన్నందుకు మిషన్ ఎక్కాలంటే కొంచెం భయపడి మిషన్ ఎక్కలేదు. 20 శారీస్ అయితే అలాగే ఉండిపోయాయి. సరేలే అని చెప్పేసి ఇప్పుడు అర్జెంట్ ఒక శారీ అని చెప్తానే ఇంకా ఈ పింక్ కలర్ శారీ అర్జెంట్ అనమాట అని అదొక్కటి వేసి వదిన అని మా తమ్ముని భార్య అడుగుతానే ముందుగా అయితే అది వేసి ఇచ్చాను. ఇక్కడ ముందుగా అయితే జిగ్జాగ్ ఏమంటారు కొంగులు ఉంటాయి కదా, అవి జిగ్జాగ్ అయితే చేస్తున్నాను.
ఎక్కడ కొంచెం గట్టిగా లాగినా లేదా దాన్ని పట్టుకోకుండా విడిచిపెట్టినా కూడా ముడతలు కానీ లేదా స్ట్రింగులు స్ట్రింగులు తిరుగుతాయన్నమాట. అట్లా కాకోకుండా కొంచెం చక్కగా దాన్ని పట్టుకొని చక్కగా ఎగితే మంచిగా వస్తుందన్నమాట. తర్వాత వచ్చేసి ఇంకా పాదం మార్చుకొని ఇంకా ఫాల్స్కి అయితే పెట్టేసుకున్నాను. నిజంగా చెప్పాలంటే ఈ శారీస్ ఫాల్సులు వేయడము ఇవన్నీ ఒక విధమైతే ఈ పాదాలు మార్చుకోవాలంటే చాలా కష్టము. వచ్చే 20 రూపాయల కోసము ఎంత కష్టపడాలనో. కానీ ఒక్కొక్కరు ఎంత బాగా అంటారో తెలుసా, ఊరికట్ట వేస్తున్నారు తీసుకుంటుండ్రు, ఎందుకు అంతంత డబ్బులు అని అంటూ ఉంటారు. ఆ 20 రూపాయల కోసము ఎంతసేపు కూర్చోవాలి, అవి నీట్గా రావాలి, ఎక్కడ కుచ్చు ఉండకూడదు. ఫాల్సులు కొంతమంది చొటలు చొటలు వచ్చిందంటారు కదా, అట్లా కానీ ఏం రాకూడదు, నీట్గా ఉండాలని అంటారు. చూడండి ఎంత కష్టమో. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా ఆ శారీ ఫాల్స్ వేసేసి పంపించేసాను ఆల్రెడీ. తర్వాత వచ్చేసి ఇక్కడ రసానికి అయితే వేస్తున్నానండి. చాలా రోజులు అయిపోయింది రసం చేసుకోక, ఇంకా వద్దు అని చెప్పేసి ఇంకా టమోటాలు అయితే మంచిగా ఉన్నాయని చెప్పి ఇక్కడ రసానికి అయితే వేసుకుంటున్నా. ఇంకా మా పిల్లలందరూ రసం అయితే మంచిగా తింటారు. అవునండి, మీకు ఈ బ్లాగ్ ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. అంత ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది పని కూడా, చకచక అయిపోతుంది, నీట్గా ఉంటుంది. ఎప్పుడు నాకు టైలరింగ్ నేర్చుకోవాలని ఉంటుంది కానీ టైలరింగ్ నేర్చుకోలేకపోతున్నా. మిగతా పనులన్నీ ఏవైనా సరే చకచక అయితే పనులన్నీ చేసుకుంటున్నా. ఇక్కడ రసానికి అయితే ఉడికిపోయాయి, సరేలే అని చెప్పేసి రసానికి దించేసి ఇంకా కొత్తిమీర లేకపోయేసరికి ఈ కరివేపాకు కాడలు ఉన్నాయి కదా, అవే అయితే వేస్తున్నాను. ఇక్కడ ముందుగానే నేను అదే కుక్కర్లో మెత్తగా చారుకంతా పిసికి అదే మెత్తగా స్మాష్ పిసికేసి రసానికి నీళ్ళు అన్నీ వేసి పెట్టుకొని ఉప్పు కారం, కారం లేదులేండి, ఉప్పు చార్ల పొడి పసుపు ఇవన్నీ వేసుకొని మంచిగా తిరువాత అయితే వేసాను. తిరువాత వేసిన తర్వాత ఈ కాడలు ఇవన్నీ వేసిన తర్వాత స్మెల్ అయితే అదిరిపోయింది రసం అన్నము, చాలా బాగుంది. ఇక్కడ మా చరణ్కి అయితే ఇంకా పాలు పెట్టేశాను. పనిలో పని అండి, ఒక్కటే పని చేసుకుంటే అన్ని పనులు అయిపోతాయి అన్నమాట. ఎంత పని చేసినా కూడా మా పిల్లలతో ఇదే నాకు, అందులో నాకు సరిగ్గా ఆరోగ్యం బాగాలేదు అనేసరికి ఇక్కడ ఒకటి అయితే ఆర్డర్ పెట్టేశాను. ఏంటక్క అనుకుంటుండ్రా, అమృత నూనె అని చెప్పేసి ఆర్డర్ అయితే పెట్టేసుకున్నాను. ఇదెందుకు అక్క అంటారా, ఇది తాగితే చాలా మంచిదంట. అందరూ ఏముందిలేండి, మా తమ్ముని భార్య అయితే వాడుతుంది, తనకు మంచి రిజల్ట్ వచ్చాయన్నమాట. దీని ఉపయోగాలు అయితే చాలా ఉన్నాయి. అంత లేనిది ఇంత డబ్బులు అయితే పెట్టేసి నేను తెచ్చుకోను కదా అని చెప్పేసి ఇంకా రెండు ఏమైనా డ్యామేజ్ వచ్చాయా ఏంటి అని అంతా మంచిగా చూసుకున్నాను. అక్కడ నుంచి ప్యాకింగ్ అయితే ఎంత నీట్గా వచ్చిందో, అసలు ఎక్కడ పైనుంచి పన్నా కూడా అస్సలు డ్యామేజ్ కాదనమాట, అంత మంచిగా వచ్చింది. ఇంకా మీకు ఎవరికైనా దీని గురించి తెలిస్తే నాకు ఖచ్చితంగా ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.